మన్యుపాశుపతము ఇది రేపు 3వ తారీఖు రోజు త్రయోదశి. మనకు మార్గశిర మాసంలో వచ్చేటువంటి త్రయోదశి అంటే ఆంజనేయ స్వామి యొక్క ఎంతో విశేషం కలిగినటువంటి రోజు. ఈరోజు మన్యుపాశుపతము కుదిరితే ఎవరైనా జరిపించుకోండి మీ మీ చోట మీరుండే ప్రదేశాలలో. లేదు అని అనుకున్నట్టయితే తప్పకుండా ఆంజనేయ స్వామి వారికి తేనెతో అభిషేకము, ఆంజనేయ స్వామి యొక్క చిన్న విగ్రహం ఉన్నా కూడా తేనెతో అభిషేకం చేయడం ద్వారా మళ్ళీ 2026లో వచ్చేటువంటి మార్గశిర మాసం వరకు మనకు జాతకరీత్యా ఉండేటువంటి దోషాలు కావచ్చును, మనం అనుకున్నటువంటి పనులలో విజయం కావచ్చును, అన్నీ కూడా మనకు లభిస్తాయి. కనుక సాక్షాత్తు ద్రౌపది మూర్తి వ్యాసుని అడిగినటువంటి సందర్భం. సో సాక్షాత్తు వ్యాసుల వారు చెప్పారు, మార్గశిర మాసంలో మొట్టమొదటి త్రయోదశి రోజు ఎవరైతే ఆంజనేయ స్వామిని పూజిస్తారో వారికి విశేషమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. All the best.